Area ఛానల్కు స్వాగతం. SGT కి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి నిన్న సాయంత్రం రిలీజ్ చేయడం జరిగింది. మరి అలా హాల్ టికెట్స్ రిలీజ్ చేసిన తర్వాత అభ్యర్థులు వాటిని డౌన్లోడ్ చేసి చూసుకున్న తర్వాత చాలామంది అవాక్కయ్యారు. డిఎస్సికి సంబంధించిన సెంటర్ల కేటాయింపులో చాలా సుదూర ప్రాంతాల్లో కేంద్రాలను కేటాయించడంతో ప్రయాణం ఖర్చులే అభ్యర్థులకు అసలు పరీక్షగా మారాయి. మరి దీనికి సంబంధించిన సమాచారంలోకి వెళ్తే పరీక్ష కంటే పరీక్ష కేంద్రం చేరుకోవడమే అసలు సిసలైన పరీక్షగా మారింది. ఈ మూల నుంచి ఆ మూలకు పడేయడంతో పరీక్షా కేంద్రంతో ఢీ కొట్టే పరిస్థితి నెలకొంది. అభ్యర్థులు ఒకటి తెలిస్తే పాఠశాల విద్యాశాఖ పరీక్షల విభాగం మరొకటి భావించింది. విద్యార్థులకు పరీక్షతో పాటు ప్రయాణ పరీక్ష పెట్టడంతో వేల మంది డిఎస్సి అభ్యర్థులు బెంబేలెత్తిపోతున్నారు. డిఎస్సి రెండు వేల పద్దెనిమిది పరీక్షలను అధికార యంత్రాంగం తొలిసారిగా ఆన్లైన్ విధానానికి శ్రీకారం చుట్టింది. అయితే కేంద్రాల ఎంపికలోనూ చుక్కలు చూపిన యంత్రాంగం కేంద్రం కేటాయింపులోనూ అంతకంటే రెట్టింపు ఇబ్బంది పెట్టడంతో పలువురు అభ్యర్థులు పరీక్షలకు ఎలా హాజరు కావాలా అని మదనపడుతున్నారు. ఇది ముఖ్యంగా అనంతపురం జిల్లాలో మరీ ఎక్కువగా ఉంది. అనంతపురం జిల్లాలో టోటల్గా మూడు వందల తొంభై పోస్టులుంటే అందులో ముప్పై తొమ్మిది వేల మంది APPLY చేశారు. మరి ఈ ప్రయాణ పరీక్ష అనేది ఏ విధంగా ఉంది అంటే, ఇటీవల పాఠశాల సహాయ పోస్టులకు నిర్వహించిన పరీక్షకు జిల్లాలో పన్నెండు కేంద్రాలు ఏర్పాటు చేశారు. బెంగళూరు కేంద్రంగా ఆప్షన్ ఇచ్చుకున్న వారికి మాత్రమే ఆ కేంద్రం ఎంపిక చేశారు. అనంతపురం కేంద్రంగా పంతొమ్మిది వేల మూడు వందల నలభై ఎనిమిది మందికి కేటాయించారు. బెంగళూరు కేంద్రంగా కేవలం మూడు వేల ఆరు వందల పదమూడు మందికి పరీక్ష రాయడానికి అవకాశం ఇచ్చారు. ఈ నెల పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు SGT అభ్యర్థులకు డిఎస్సి పరీక్ష నిర్వహిస్తారు. అనంతపురంతో పాటు పరిసర ప్రాంతాల్లో కేంద్రాలు వేయాల్సి ఉండగా వేల మంది విద్యార్థులను ఇతర జిల్లాలకు కేటాయించి ప్రయాణ పరీక్ష పెట్టారు. అనంతపురంతో పాటు రాయలసీమ జిల్లాల్లోని కర్ణాటక జిల్లాల్లోనూ అలాగే పలు ప్రాంతాల్లోని కర్ణాటక, ఒడిస్సా, తెలంగాణ, ఖమ్మం, తమిళనాడు, చెన్నై కేంద్రాలు ఏర్పాటు చేశారు. అంటే ఐదు రాష్ట్రాల్లో పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశారు. అదనంగా దూరం మరియు భారం. ఇతర రాష్ట్రాల్లో పరీక్షలు రాయాలంటే అభ్యర్థులు ఒకరోజు ముందుగానే ఆయా కేంద్రాలకు చేరుకోవాలి. అక్కడ లాడ్జ్ తీసుకుని ఉండాలి. ఎంపిక చేసిన నగరాన్ని బట్టి ఒక్కో అభ్యర్థి రానుపోను ఛార్జీలు, అక్కడ ఖర్చులకు కనీసం రెండు నుంచి ఐదు వేలు చెల్లించాల్సి ఉంటుంది. ఇక అమ్మాయిల పరిస్థితి మరీ ఇబ్బందికరంగా ఉంది. వారి వెనుక మరొకరు కూడా వెళ్లాల్సిన అవసరం ఉంది. అక్కడ ఎక్కడ బస చేయాలో కూడా తెలియని పరిస్థితి. ఖర్చులు లెక్కిస్తే సగటున పదివేలు కావాల్సిందే. ఈ క్రమంలో పరీక్షకు హాజరు కాకుండానే చాలామంది నిరుపేద విద్యార్థులకు పరీక్షలకు దూరం అయ్యే అవకాశం పొంచి ఉంది. పేద విద్యార్థులు వస్తుందో రాదో నమ్మకం లేక వెళ్లకుండా ఉండే పరిస్థితి కూడా ఉంటుంది. ఇది APDSC SGT హాల్ టికెట్స్కి సంబంధించి, అలాగే డిఎస్సికి సంబంధించిన పరీక్ష సంబంధించి. డిఎస్సి పరీక్ష రాయడానికి ముందే ఆ పరీక్ష కేంద్రానికి చేరుకోవడానికే విద్యార్థులు పరీక్షను ఎదుర్కొంటున్నారు. మరి ఇలాంటి సమాచారం ఎప్పటికప్పుడు మీరు పొందాలి అంటే డిఎస్సికి సంబంధించిన సమాచారం BHASKARS AREA ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.